హాయ్ హలో అందరికీ, నేను మీ అనూష. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా అందరూ బాగుండాలి అని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి అందరు తమ్మునేలు అయితే చూసే ఉంటారు, beetroot juice ఎలా చేయాలో అనేది నేను ఈ వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ముందుగా అయితే బీట్రూట్ తీసుకొని దాన్ని మొత్తం అయితే పీల్ అయితే చేసుకోవాలి, తొక్కు అయితే తీయించుకోవాలి. తీసుకున్న తర్వాత దాన్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి ఉంచుకోవాలి. నేను చేస్తున్న ఈ జ్యూస్ వచ్చేసి months బేబీకి కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే 6 months నుంచి చిన్నపిల్లల నుంచి ఎవరికైనా పెద్దవాళ్ళకు కూడా ఎవరికైనా ఈ జ్యూస్ అయితే ఈజీగా డైజెస్ట్ అవుతుంది. ఎందుకంటే నేను చేసే ఈ ప్రాసెస్ వచ్చేసి మనం బీట్రూట్ని నార్మల్గా ఎలా చేస్తారు, బీట్రూట్ జ్యూస్ని నార్మల్గా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టి అందిస్తుంటారు. అలా కాకుండా నేను వచ్చేసి ఇందులో కొంచెం డిఫరెంట్ మెథడ్ అయితే ఫాలో అవుతున్నాను. ఈ విధంగా చేస్తే చిన్నపిల్లలకు కూడా ఈ జ్యూస్ అయితే ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఇక్కడ ఎండ్ వరకు అయితే చూడండి. ఈ బీట్రూట్ని వచ్చేసి చిన్న చిన్నగా ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె అయితే ఉంచుకొని దాంట్లో ఇందాక మనం కట్ చేసుకున్న బీట్రూట్ ముక్కలను అయితే వేసుకోవాలి. దాంతోపాటు మనకు కావాల్సిన కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. చేసుకొని బీట్రూట్ని అయితే మనం లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ ఉంచుకొని ఉడికించుకోవాలి. పైన అయితే ఒక గిన్నె మూసేసుకొని కొద్దిసేపు అయితే ఒక 15 నుంచి 20 మినిట్స్ అయితే ఉడికించేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే ఉడికించేసుకోవాలి. కొద్ది 15-20 మినిట్స్ అయ్యాక మనం గిన్నె తెరిచి చూస్తే చూడండి ఎలా మంచిగా బాయిల్ అవుతున్నాయో. ఇప్పుడు నేనైతే స్పూన్తో అయితే కలిపి ముక్కలను అయితే ఒకసారి టెస్ట్ చేస్తున్నాను, అవి మెత్తగా ఉడికినాయో లేదా అని. ఈ జ్యూస్ చేసేటప్పుడు అయితే నేను ఎలాంటి జాలి కానీ వడపట్టడం అలాంటివి అయితే చేయను. ఎందుకంటే ఎలాంటి వేస్టేజ్ అయితే నేను తీయను. ఇందులో ఆల్మోస్ట్ ముక్కలని ఉడికించుకొని జ్యూస్ తయారు చేస్తున్నాను కాబట్టి మనం అలా చేయాల్సిన పని అయితే లేదు. ఎలాంటి వేస్ట్ అయితే రాదు. మనం మొత్తం బీట్రూట్ని అయితే మనం ఎలాంటి వేస్టేజ్ తీయకుండా జ్యూస్లో అయితే కంప్లీట్గా అయితే తీసుకుంటున్నాము. అది ఉడికిన తర్వాత మనం ఏం చేస్తామంటే గిన్నెనైతే పైన ఇందాక గిన్నె మూసాం కదా, అది తీసేసి కొద్దిసేపు అయితే చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని నేను ఇందులో నుంచి ఉడికించిన బీట్రూట్ మాత్రమే మిక్సీ గిన్నెలో అయితే వేస్తున్నాను. ఆ వాటర్ వచ్చేసి అలాగే ఉంచేసుకోవాలి, అది మనకు తర్వాత యూజ్ అవుతుంది. నేను మిక్సీ గిన్నెలో అయితే నేను కొంచెం షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను. మీరు షుగర్ ప్లేస్లో బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి మిల్క్ కూడా యాడ్ చేసుకోవచ్చు. వేడి చేసి చల్లార్చిన మిల్క్ అయితే యాడ్ చేయొచ్చు. మా చిన్నోడైతే మిల్క్ అంత తీసుకోడు కాబట్టి నేను నార్మల్గా అయితే జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ముక్కలను అయితే మిక్సీ పట్టాను, ఎలా వచ్చిందో పేస్ట్ అయితే వచ్చింది. ఇప్పుడు మనం ఇందాక ఉంచేసుకున్న వాటర్ ఉన్నాయి కదా, బీట్రూట్ వాటర్, అవి కొనేసి మళ్ళీ మిక్సీ అయితే పట్టుకోవాలి. ఈ వాటర్ మిగతా వాటర్ కూడా వేసేసి జ్యూస్ పట్టుకోవాలి. చూడండి మనకు జ్యూస్ అయితే ఎలా ప్రిపేర్ అయిపోతుందో. ఇప్పుడు జ్యూస్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు నేను ఈ జ్యూస్ని వచ్చేసి వేరే గ్లాస్లోకి అయితే చేంజ్ చేసుకుంటున్నాను. ఇదైతే ఎవరైనా తాగొచ్చు, చాలా ఈజీగా అంటే చాలా ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది. మనం ఇందులో ఎక్స్ట్రా వాటర్ కూడా యాడ్ చేయాల్సిన పని లేదు. మనం ఉడికించిన వాటరే మిగిలిపోతాయి కదా, అవే దీనికి సరిపోతాయి. నేను ఇక్కడ వేస్టేజ్ అయితే ఏం తీయట్లేదు చూడండి, చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అయితే. మనకి ఎక్కడ బీట్రూట్ అయితే వేస్ట్ అవ్వదు, మొత్తం కంప్లీట్గా అయితే జ్యూస్లోకి వచ్చేస్తుంది, తాగేయచ్చు.